ఏమండి లేయండి, టైం అవుతుంది, భోజనం చేద్దరు.
ఆ, తిందాం లేవే, టైం ఇప్పుడే అయింది, ఎప్పుడు వచ్చాను, తిందాం కొంచెం ప్రశాంతంగా.
ఇప్పుడప్పుడు అట్ట కాదండి, లేయండి,
ఏమే నువ్వు చెప్తే వినవే.
తినేసి మళ్ళీ కూర్చుందరు, లేయండి.
షో షేట్ సరే బా, లే, పెట్టు అన్నం. ఏంది ప్లేట్ ఇలా ఉంది తుడు ఒకసారి.
కడుక్కొస్తాలే అండి, కడుక్కొస్తాలే అండి.
పర్వాలేదు, చేతి తుడు. వద్దే, మళ్ళీ అంత దూరం పోయి రావాలి, టైం అయిపోతుంది కొద్దిగా.
సరే, అక్కడ క్లాత్ ఉంది, ఎత్తుకోండి.
ఏ అదేం బాగలేదు, చేతి ఇది కుతుడు.
వద్దులేండి, క్లాత్ ఇవ్వండి.
ఏమే నువ్వు, అయ్యయ్యో.
ఇంకండి పెట్టేదా?
ఓకేనా బాబు? ఓకే, ప్లేట్ ఎత్తు నీళ్ళు.
అప్పుడే ఒకసారిగా చెప్పాలి కదా, ఎన్నిసార్లు నా చీర నలిగిపోతా ఉంది అనవసరం.
ఏంది పెద్ద బాగానే అయిపోయింది నీళ్ళు. ఏంది ఇప్పుడు పేట తిరుగుతుంది అప్పటి నుంచి?
ఇప్పుడు వడ్డించేదా అండి?
వడ్డీలే కానీ ఎందుకు నువ్వు పేట ఎత్తుకుని మాట మాట ఇంత తిరుగుతున్నావు?
అది చీర నలిగిపోతుందండి, అందుకని అసలే మా పుట్టింటి వాళ్ళు తీసిన చీర అండి, నలిగిపోతుందని పేటేసుకొని తిరుగుతా ఉండ.
ఆహా, ఓకే.
షాక్ అంటే ఆలోచిస్తావేంటి?
ఎట్టా
ఓ అట్లా, ఓకే, మళ్ళీ కట్ చేసి.
Okay madam.
అవును, మీ పుట్టింట్లో పెట్టి చీర కొనిచ్చారు కదా, ఎంత ఇది?
మా పుట్టింటి వాళ్ళు పెట్టిన చీర అండి, ఐదు వందలు ఇచ్చి కొనిచ్చినారండి.
హ? ఆహా. మీ అమ్మగారు ఐదు వందల రూపాయలు పెట్టి చీర తెచ్చారు. నేను నేను నీకు ఎంత పెట్టి చీర తెచ్చి కొనిచ్చానే?
ఎంత అండి? ఒక పదివేలు అండి, పదివేలు తీయించినారండి అంతే.
ఆహా, ఈ మరి ఎన్ని చీరలు కూడా వచ్చేట నీకు నేను?
ఎంత అండి పదివేలు అంటే ఒక ఇరవై ముప్పై చీరలు ఏమో చీప్గా ఒక పదివేలు లెక్కన ఇరవై ముప్పై చీరలు తీయించుంటామండి.
ఏ పొద్దున ఈ మరి ఇంత మారి నీట్ నీట్గా ఉన్నావా నా చీర కట్టుకొని?
ఎన్నిసార్లు అమ్మ మరసంగా పెట్టుకోలేదండి నేను.
ఎన్నిసార్లు పెట్టుకునిందప్ప.
ఏందంతా దుమ్ము పట్టిపోయింది అదే.
అయ్యయ్యో,
కొత్తది కట్టుకున్నావు, టీవీ తుడిచినావు, పట్ట తుడిచినావు, గబ్బు చేసినావు కదా. అమ్మగారు పెట్టిన చీర నీట్టి పెట్టినావా?
అంటే కాదండి, ఆ చీర మాసిపోతే మళ్ళీ నీది చీర ఎత్తుకొచ్చి కొత్త చీర కొనొచ్చండి.
ఆ. ఉమ్.
ఈ చీర పోతే అమ్మగాంటే మీరు చీర తీసేయండి, తీసారు కదండి.
ఓహో, ఉమ్.
కాబట్టి అమ్మగారు ఎప్పుడో ఒకసారి పెడతారండి. మొగుడు నా మీద ఎప్పుడు ప్రాంగం అయితే అప్పుడు తీస్తాడండి.
సరేలే, ఇంకా ఆలోచించు.
అందుకోసం అండి.
ఓకే ఓకే, సరే, భద్రంగా పెట్టుకొచ్చారా?
ఓకేనా?
ఓకే.
ఓకే.